సీతారామపురం గ్రామంలో హత్యా ఘటనలో మృతి చెందిన సుబ్బారాయుడు కుటుంబ సభ్యులను పరామర్శించేందుకు శుక్రవారం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి రానున్నారు. ఈ మేరకు కార్యక్రమానికి సంబంధించి నంద్యాల పట్టణంలోని ఉదయానంద రెసిడెన్సీ నందు గురువారం మధ్యాహ్నం వైఎస్ఆర్సీపీ రీజనల్ కోఆర్డినేటర్ ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి, జిల్లా అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్రెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. మాజీ ఎంపీ పోచ బ్రహ్మానందరెడ్డి, మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ గంగుల ప్రభాకర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రనాథ్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు భూమా కిషోర్ రెడ్డి, సూర్యనారాయణ రెడ్డి, ఇతర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి మాట్లాడుతూ ప్రధానంగా రాష్ట్రంలోని పలు ప్రాంతాలలో టీడీపీ ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను, నాయకులను టార్గెట్ చేసి దౌర్జన్యాలు, దాడులు, హత్యలు, మారణకాండలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని పేర్కొన్నారు. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థలో సరైన విధానం కాదన్నారు. అసెంబ్లీ సాక్షిగా ఇక నుండి దాడులు, హత్యలు జరగవని, లా అండ్ ఆర్డర్ బాగా పనిచేస్తుందని సీఎం చంద్రబాబు చెబుతూనే మారణకాండను సృష్టిస్తున్నారని, హత్యాకాండను ప్రోత్సహిస్తున్నారని విమర్శించారు. సీతారామపురం గ్రామంలో పోలీసుల సాక్షిగా వైఎస్ఆర్సీపీ మద్దతుదారుడు పెద్ద సుబ్బారాయుడిని దారుణంగా హత్యగావించడం, పోలీసులను బెదిరించడం టీడీపీ నాయకుల బరితెగింపుకు తార్కాణమన్నారు. ఈ దాడులను, హత్యాకాండను ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ ఖండించాలని పిలుపునిచ్చారు. ఏవైతే రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి ఒక్క దాడులు, దౌర్జన్యాలు, హత్యలు లోకేష్ రెడ్ బుక్ లిస్టులో ఉన్నవి అమలు చేస్తున్నారన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో జరుగుతున్న ఈ ఘటనలను అరికట్టాలని, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, నాయకులకు అండగా ఉండాలని రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి స్థానికంగా ఉన్న మాజీ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, స్థానిక నాయకులకు దిశానిర్దేశం చేశారని తెలిపారు. తాము వారికి అండగా ఉంటామన్నారు. అలాగే అప్రజాస్వామికంగా దాడులు, హత్యలు, దౌర్జన్యాలు, కబ్జాలు కొనసాగుతుంటే ప్రజల్లో తిరుగుబాటు తప్పక వస్తుందని చెప్పారు. రాష్ట్రంలో జరిగిన ఈ ఘటనలకు టీడీపీ మూల్యం చెల్లించక తప్పదన్నారు.
ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి సమావేశం కావడం మీ అందరికి కూడా మీడియాలో ఆల్రెడీ చూసింటారు. మా నాయకుడు వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రేపు సీతారాంపురం వస్తున్న సందర్భంగా ఇక్కడ కలవడం జరిగింది. మీ అందరికీ కూడా తెలుసు, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా దారుణంగా ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎప్పుడూ జరగనటువంటి విధంగా ఈ జరుగుతున్నటువంటి దౌర్జన్యాలు, హత్యాకాండలు వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తల మీద చాలా అధికారుల సమక్షంలో, పోలీసుల సమక్షంలో పట్టపగలు రాత్రి ఇక్కడ జరుగుతున్నటువంటి సంఘటనలన్నీ కూడా ఖండించేదానికి ప్రజాస్వామ్యంలో ఇది మంచిది కాదని చెప్పి గౌరవ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు చాలా దారుణంగా జరిగినటువంటి ప్రకాశం జిల్లా జరిగినటువంటి మర్డర్ కేసులో, అదేవిధంగా ఇంకా చాలా భయంకరంగా జరిగినటువంటి సంఘటనలను ప్రజాస్వామ్యంలో ఇది మంచిది కాదు అని చెప్పి ఒక ధర్నా చేస్తే దాన్ని కూడా స్వీకరించకుండా మళ్ళీ జరగవని చెప్పే పరిస్థితి లేకుండా హేళన చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా గమనించాలి. ఈరోజు చూస్తే సీతారాంపురంలో జరుగుతున్నటువంటి మారణ కాండ చూస్తే మేము కూడా ఈ ఫ్యాక్షన్స్ మన రాయలసీమ ప్రాంతంలో చూస్తూ ఉన్నాం. పోలీసుల సమక్షంలో పికెట్ ఉంది అక్కడ, ఇక్కడ సంఘటనలు జరుగుతాయని చెప్పి పికెట్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా జరగబోయే సంఘటన ముందుగానే నారపరెడ్డి అనే వ్యక్తి పోలీసులకు ఇన్ఫార్మ్ చేసి ఇక్కడ హత్యాయత్నం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దారుణంగా విచ్చలవిడిగా తాగి తిరుగుతూ కత్తులతో, కటార్లతో, అదేవిధంగా మారణాయుధాలతో, తుపాకులతో దౌర్జన్యంగా తిరుగుతూ మిమ్మల్ని చంపుతామని బెదిరిస్తూ ఉన్నారు. తప్పకుండా ఇక్కడ సంఘటన జరుగుతుందని చెప్పి పోలీసులకు తెలియజేయడం, అదేవిధంగా జిల్లా ఎస్పీకి కూడా తెలియజేసినటువంటి పరిస్థితి. అక్కడికి పోలీసులు పికెట్ ఉంది, ఎస్ఐ అదేవిధంగా మిగతా కానిస్టేబుల్ కూడా రావడం, అప్పటికే ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి శ్రీనివాస్ రెడ్డి కానీ ఆయన నాయకత్వంలో ఒక ముప్పై మంది తాగి విచ్చలవిడిగా ప్రతి ఇంటికెళ్ళి వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ చేసినటువంటి వాళ్ళను, ఏజెంట్గా కూర్చున్నటువంటి వాళ్ళను బెదిరిస్తూ మిమ్మల్ని చంపుతామని చెప్పి రా రాత్రి తొమ్మిది గంటల నుంచి అర్ధరాత్రి వరకు కూడా తలుపులు తట్టి ఒక్కొక్కరిని బయటికి లాగి కొట్టిన సంఘటనలు పోలీసుల సమక్షంలో. అది కూడా పోలీసులు కూడా అడ్డుకున్నప్పటికి కూడా మిమ్మల్ని కూడా చంపుతాం, పెట్రోల్ పోసి తగలబెడితే మీకు ఎవరు దిక్కు అని చెప్పి పోలీసులు కూడా బెదిరించే పరిస్థితి చూస్తే ఒక ఎస్ఐని, కానిస్టేబుళ్లను ఎంత బరి తెగించి చేస్తున్నారు ఈ సంఘటన.
వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి మాట్లాడుతూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సీతారామపురం గ్రామానికి శుక్రవారం రానున్నారని, ఉదయం పదిన్నర గంటలకు ఓర్వకల్ ఎయిర్పోర్ట్ నుండి రోడ్డు మార్గంలో ఆళ్లగడ్డ జాతీయ రహదారి గుండా ఐలూరు గ్రామం మీదుగా సీతారామపురం గ్రామానికి మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు చేరుకుని హత్యాకాండలో మృతి చెందిన పెద్ద సుబ్బారాయుడు కుటుంబ సభ్యులను పరామర్శించి అటు తరువాత నంద్యాల చేరుకుని మాజీ ఎంపీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు నాయకులతో సమావేశం నిర్వహించి రోడ్డు మార్గంలో నేరుగా ఓర్వకల్ విమానాశ్రయానికి చేరుకుని బయలుదేరుతారని పేర్కొన్నారు. ఎన్నికల్లో ఓడిన వారు ఎక్కడైనా దాడులు చేసిన పరిస్థితులు ఉంటాయని, అందుకు భిన్నంగా టీడీపీ నాయకులు గెలిచి కూడా వైఎస్ఆర్సీపీ నాయకులపై, కార్యకర్తలపై దాడులు, హత్యలు చేయడం ఎంతో విడ్డూరంగా ఉందన్నారు. రాష్ట్రంలో ఇప్పటికైనా పోలీస్ అధికారులు లా అండ్ ఆర్డర్ను కాపాడాలని కోరారు.
మా నాయకుడు, మా వైఎస్ఆర్సిపి అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు రేపు సీతారాంపురం సుబ్బరాయని కుటుంబాన్ని పరామర్శించడానికి రావడం జరుగుతుంది. ఓర్వకల్లు ఎయిర్పోర్టుకు పది గంటలకు వచ్చి అక్కడి నుంచి బయలుదేరి ఓర్వకల్లు, విషయనాపురం, సోమయాలపల్లె మీద పాణ్యము, పాణ్యం మీద ఇట్లా నంద్యాల బైపాస్ రోడ్లో సీతారాంపురం పోయి వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా ఆయిలూరు మెట నుంచి సీతారాంపురం సీతారాం సీతారాంపురం పోయి అక్కడి నుంచి వాళ్ళ కుటుంబాలను పరామర్శించి ఇంకా రిటర్న్లో ఇక్కడికి వచ్చి మళ్ళా మా మా పార్టీ నాయకులతో కూడా ఇక్కడ
ఐలూరు మెట్ట అంటే ఐలూరు మెట్ట సీతారాం ఈ ఆఫీస్
ఉదయాన్నే లాడ్జి ఇక్కడ కూడా మాట్లాడడం జరుగుతుంది.
గారు ఆఫీస్.
ఎండి గారి ఆఫీస్లో కూడా మాట్లాడడం జరుగుతుంది.
మాజీ ఎమ్మెల్యే శిల్ప చక్రపాణిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో రెండు నెలల టీడీపీ పాలన దిగ్భ్రాంతికి గురి చేస్తుందన్నారు. లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని తెలిపారు. టీడీపీ వారు చేస్తున్న దాడుల్లో అనామకులు బలవుతున్నారని చెప్పారు. సీతారామపురం గ్రామంలో పెద్ద సుబ్బరాయుడును హత్య చేసిన టీడీపీ నాయకుడు బుడ్డారెడ్డి శ్రీనివాసరెడ్డికి పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి ఎంతో నేర చరిత్ర ఉందని, హత్యలు, ఫోర్జరీ సంతకాలతో భూ కబ్జాలు యాభై తొమ్మిది కేసులు ఉన్నాయన్నారు. రాష్ట్రంలో దుర్మార్గమైన పాలన నడుస్తున్నదని సీఎం చంద్రబాబు ఇప్పటికైనా ఈ దాడులను ఆపేందుకు చర్యలు తీసుకోవాలని కోరారు. ఇలాగే దాడులు, దౌర్జన్యాలు, హత్యలు జరుగుతుంటే తిరగబడే రోజులు దగ్గర పడ్డాయని తెలిపారు. రాష్ట్రంలో పాలన గాడి తప్పిందని పేర్కొన్నారు.
రాష్ట్రంలో పరిణామాలు ఈ రెండు మాసాల కాలంలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే దిగ్భ్రాంతికి గురి చేస్తూ ఉన్నాయి. ఎక్కడ చూసినా టీవీలలో చూస్తూ ఉంటే చూడబుద్ధి కావడం లేదు. గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన పాలనలో చూసాం, రాజశేఖర రెడ్డి గారి పాలన చూసాం, జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూసాం, రకరకాల కిరణ్ కుమార్ రెడ్డి, రోషే లాంటి పాలన కూడా చూసాం. ఎప్పుడు ఇలాంటి పరిస్థితులు మేము చూడలేదు. ఈ లోకేష్ గారు వచ్చిన తర్వాతనే ఈ రెడ్ బుక్ రాజ్యాంగం రావడం జరిగింది. ఏమనుకుంటా ఉన్నారో నాకు తెలియదు, కానీ దారుణమైనటువంటి విషయాలు, ఇట్లాంటి దుర్మార్గం ఎవరో పాపం అనామకులు బలైతా ఉన్న సుబ్బరాయుడు అనామకుడు, పాపం ఆయనకి సంబంధమే లేదు, బీదవాడు, ఏమి లేదు, కొడుకు ఏజెంట్ కూర్చునేందుకు ఇంట్లో పోయి దుర్మార్గంగా చంపడం జరిగింది. ఆయన ఈ యొక్క శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి తొంభై ఒకటిలోనే ఈ యొక్క నేర చరిత్ర గలవాడు. తొంభై మళ్ళీ రెండు వేల ఒకటి రెండు వేల రెండులో డబుల్ మర్డర్ చేశాడు. మళ్ళీ బోర్లను కాల్చాడు. ఫోర్ ట్వంటీ కేసులు ఉన్నాయి. అంటే ఫోర్జరీ చేయడం, ఎవరన్నా తండ్రి ఇద్దరు కొడుకులకు ఆస్తి రాసిస్తే తండ్రి చనిపోయినా అంటే పాత డేట్ వేసుకుని ఫోర్జరీ సంతకాలు చేసి కొడుకుల మీద పోయి ఈరోజు భూమి నాన్న రాసిచ్చాడు మాకు ఇస్తావా లేదని బెదిరించే రోజులు చూస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా భూ కబ్జాలు. దాదాపు యాభై తొమ్మిది కేసులు గత ప్రభుత్వాల్లో జరిగినటువంటి యాభై తొమ్మిది కేసులు. బోర్లు కాల్చాడు, బోర్ వేయలేదని చెప్పి. ఇక్కడ చాలా చోట్ల మన మా ఇక్కడ మన పద్మావతి నగర్లో చూస్తే సిగరెట్లు పెట్టి కాల్చినారు. ఒకప్పుడు భూములు రాసుకొని హ్యాండ్ ఓవర్ చేయకపోతే ఎన్నో రకాలుగా ఎస్బీఐ కాలనీలో నంద్యాలలో అవే ఎక్కడ చూసినా అనుడుగా ఆ మనకు ఐలూరులో అయితే చంపుతామని చెప్పి ప్రతివాన్ని చంపుతామని చంపుతాం, సంతకం పెడతావా లేదా, లేకపోతే సెటిల్మెంట్ చేసుకుంటావా, ఇలాంటి ఆస్తులు ఎన్నో సంపాదించిన విషయాలు అందరూ తెలిసి చంద్రబాబు నాయుడు గారిని కోరుతా ఉన్నాం. ఇలాంటి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవడం. మీరే అసెంబ్లీ సాక్షిగా బ్రహ్మాండంగా ప్రజలు వినేటట్టుగా మేము మా వాళ్ళు తప్పు చేసినా ఓర్చుకునేది లేదు, ఎవరినైనా శిక్షిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక్కడ జరిగే విషయాలు వేరుగా ఉన్నాయి. ఈరోజు దుర్మార్గమైన పాలన నడుస్తూ ఉంది. మీరు చేతగా ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేకనే ఇలాంటి తప్పుడు పనులు చేయిస్తూ ఉన్నారు.